ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ ఆవరణలో జరిగినటువంటి ములుగు జిల్లా Congress party legal cell human rights and R T I chairman Kiran Kumar Varma మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు గెలిచే లక్ష్యంగా పనిచేయాలని, బీఆర్ఎస్ పార్టీ మొన్న చేపట్టిన యూరియా కొరత రాస్తారోకలో ఎటువంటి నిజం లేదని, వెంకటాపురం మండలంలోని యూరియా కొరత లేనప్పటికీ కావాలని దుష్ప్రచారం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ఒడగడుతున్నదని, దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నామని, వెంకటాపురం మండలంలో యూరియా ఖరీఫ్ సీజన్ కు ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల వినియోగం ఉండగా ఇప్పటికే ఆరు వందల మెట్రిక్ టన్నులు రైతులకు ఇవ్వడం జరిగిందన్నారు. వ్యవసాయ శాఖ పరిధిలో సుమారు వంద మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉందని, అదనపు నిల్వ కొరకు forest development corporation chairman Podem Veeraiah దృష్టికి తీసుకువెళ్లగా ఆయన తక్షణమే వ్యవసాయ శాఖ వారితో సంప్రదించి అదనంగా ముప్పై మెట్రిక్ టన్నుల నిల్వలో పెంచుట కొరకు హామీ ఇచ్చారని, స్థానిక ఎన్నికల ప్రజలను మభ్యపెట్టేందుకే బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తుందన్నారు. తక్షణమే కాంగ్రెస్ పార్టీపై వేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేదంటే స్థానిక ఎన్నికల్లో మరోసారి బీఆర్ఎస్ పార్టీ పరాజయం అవడం ఖాయమని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చిట్టి మల్లాదేవ, యాసం రమేష్, రైతులు సురేష్, బోటా విజయ్, షేక్ శంషుద్దీన్, బొల్లె పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
పెంచే కార్యక్రమంలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కావున ఇప్పుడు స్థానిక రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో వాళ్ళ మనుగడ కోసం బీఆర్ఎస్ నాయకులు చేసే చేసే బురద బురద జల్లే కార్యక్రమం తప్పించి జనం చూస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ చేసిన అభివృద్ధి, కాంగ్రెస్కి ఇస్తున్న ఈరోజు రైతు లేకుండా చేస్తుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేది లేదు. కేవలం వాళ్ళ మనుగడ కోసం రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో జనాన్ని మభ్యపెడతం కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారని మేము దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుతున్నాం. మొన్న రెండో తారీఖున జరిగిన బీఆర్ఎస్ యూరియా ధర్నా కార్యక్రమంలో అది కేవలం అది వాళ్ళ రాజకీయ స్వార్థంతోనే వాళ్ళు ధర్నా చేశారు తప్పించి ఇక్కడ ఎటువంటి వెంకటాపురం మండలంలో ఎటువంటి యూరియా కొరత కానీ, రైతులు సమస్య సమస్యల్లో ఉన్నారని కానీ ఎటువంటిది ఎక్కడ లేదు. మన వెంకటాపురం మండలానికి సరిపడి యూరియా కొరత రైతులకు అందించడం జరుగుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మనకి ఈ ఖరీఫ్ సీజన్లో మనకి ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉండగా దానికి ఆల్రెడీ ఆరు వందల మెట్రిక్ టన్నులు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఇవ్వడం జరిగింది. మన ఉన్న ప్రస్తుతం ఉన్న స్టాకులో దాదాపు సుమారు వంద మెట్రిక్ టన్నులు యూరియా నిల్వలో ఉంది. ఎటువంటి యూరియా కొరత అనేది లేదు.